అందరికీ నమస్కారం. Andhra Rajadhani Propertiesకి స్వాగతం. సో ఎవరైతే లో బడ్జెట్లో ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసం ఈ ప్రాపర్టీ అండి. అప్రాక్స్ ఒక థర్టీ ల్యాక్స్ వాల్యూ చేసే ప్రాపర్టీ ఇప్పుడు మనకి కేవలం ఇరవై ఒక లక్షకి వస్తుందండి. సో బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ అనమాట, లేఅవుట్ వెంచర్ ల్యాండ్ అండి. సో ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీకి దగ్గరగా, బందర్ రోడ్డుకి దగ్గరగా ఉంటుందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతుండండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ నేషనల్ హైవే నుంచి సుమారుగా వన్ కిలోమీటర్ లోపలికైతే వెళ్లాల్సి ఉంటుందండి. విలేజ్లో సేల్కి వచ్చిన లేఅవుట్ వెంచర్ ల్యాండ్ అండి. మొత్తము రెండు వందల అరవై గజాల్లో ఉంటుంది. సో మనకి సుమారుగా నలభై అరవై కొలతలు అయితే వస్తుందండి. సో ఇది విలేజ్ అనమాట. లోపలికి రెసిడెన్షియల్ జోన్ అండి. ఇళ్ళకి కూడా దగ్గరగానే ఉంటుంది. ప్లాట్ అయితే మనకి మెజర్మెంట్స్ పరంగా కూడా చాలా చాలా బాగుంటుంది కాబట్టి మీరు వెంటనే ఇల్లు కట్టుకోవడానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. సో ఇక్కడ మనకి ఇది నేషనల్ హైవే అండి. ఇక్కడ నుంచి మనకి సర్వీస్ రోడ్ నుంచి లోపలికి అయితే వెళ్లాల్సి ఉంటుంది ఈ విలేజ్లోకి. సో ఇది ఉయ్యూరు మండలం ఆకునూరు విలేజ్ అండి. సో మన దావులూరు టోల్ ప్లాజా నుంచి సుమారుగా తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఆకునూరు విలేజ్లో అయితే వస్తుందండి. మన బందర్ రోడ్ నుంచి సుమారుగా వన్ కిలోమీటర్ లోపలికైతే విలేజ్లోకి వెళ్లాల్సి ఉంటుంది. సో ఇది వెంచర్ అండి. ఈ వెంచర్లో సేల్కి వచ్చిన ప్లాట్ అనమాట. ఇక్కడ గజం వెంచర్లో ప్రస్తుతానికి పదిహేను వేల రూపాయల చొప్పున సేల్ చేస్తున్నారండి. మనకి కేవలం ఎనిమిది వేల ఒక వంద రూపాయల చొప్పున సేల్కి వచ్చిందండి. అంటే మొత్తం రెండు వందల అరవై గజాల ల్యాండ్ ఇరవై ఒక్క లక్ష ఆరు వేల రూపాయలకండి. అదేవిధంగా సెంట్ల ప్రకారంగా చూసుకుంటే కనుక ఐదు పాయింట్ ముప్పై ఏడు సెంట్ల ల్యాండ్ అనేది ఇక్కడ మనకి కేవలం ఇరవై ఒక్క లక్ష ఆరు వేల రూపాయలు అంటే సెంట్ వచ్చేసరికల మూడు లక్షల తొంభై రెండు వేల నూట డెబ్బై ఎనిమిది రూపాయలు పడిందండి. సో ఇన్వెస్ట్మెంట్ పరంగా చాలా చాలా బాగుంటుందండి. ఫ్యూచర్లో కూడా గ్రోత్ ఉంటుంది. సో ఎవరైతే మాకు ఒక ఇన్వెస్ట్మెంట్ ల్యాండ్ కావాలి విజయవాడ సిటీకి దగ్గరగా అనుకునే వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది బాగా యూజ్ అవుతుందండి. లో బడ్జెట్ ప్రాపర్టీ అనమాట. సో మీరు ఫ్యూచర్లో ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసిన వెంటనే బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. మీకు లోన్ కావాలంటే మేము చేయిస్తాం. సో ఇది బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా చాలా తక్కువ ఉంది కాబట్టి వెంటనే ఈ ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. ఓకే అండి, thank you.